విద్యుత్ విచారణ కమిషన్ కొత్త చైర్మన్గా జస్టిస్ మదన్ భీమ్ రావ్ లోకూర్ను ప్రభుత్వం నియమించింది. అంతకుముందున్న జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో మరొకరిని నియమించాలన్న సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వం ఈ నియామకం చేసింది. గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా, ఉమ్మడి రాష్ట్రంలోని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ మదన్ బి లోకూర్ పనిచేశారు. కొత్త చైర్మన్గా త్వరలోనే రంగంలోకి దిగనున్న జస్టిస్ మదన్ బి లోకూర్ యాదాద్రి, భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణాలు, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల అంశంపై విచారణ జరపనున్నారు. ఇప్పటికే అనేక మంది అధికారులు, ప్రజాప్రతినిధులను జస్టిస్ నరసింహారెడ్డి విచారించారు. మాజీ ఇంధన కార్యదర్శులు, ప్రిన్సిపల్ సెక్రటరీలుగా పనిచేసిన సురేష్ చందా, అరవింద్ కుమార్, ఎస్కే జోషి, అజయ్ మిశ్రాలతో పాటు మాజీ ట్రాన్స్కో, జెన్కో సీఎండీ దేవులపల్లి ప్రభాకర్ రావుల నుంచి విచారణలో భాగంగా వివిధ అంశాలపై వివరాలు తీసుకున్నారు. వీరితో పాటు ప్రొఫెసర్ కోదండరాం, విద్యుత్ ఉద్యోగి రఘు, విద్యుత్ రంగ నిపుణులు వేణుగోపాల్లు కూడా విచారణకు హాజరై తమ వద్ద ఉన్న సమాచారాన్ని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డికి తెలియజేశారు. గత విచారణకు కొనసాగింపుగా మిగిలిన విచారణను జస్టిస్ మదన్ బి లోకూర్ పూర్తి చేయనున్నారు.